తర్వాత కృష్ణవేణి కాంప్లెక్స్ ముఠా కార్మికులతో సమావేశం చేశాం వాళ్ళ సమస్యలు విన్నాక నిజంగా వర్ణనాతీతంగా ఉంది ఇన్ని నూట రెండు సంవత్సరాలు ఉన్న అసోసియేషన్ అది వాళ్ళకి కనీస సౌకర్యాలు కూడా ఎవరు కల్పించారు ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేసినట్టుగా ఉంది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చెప్పారు ఏం ఏ విధంగా సంపాదించారు అనే విషయాలు వాళ్ళు చెబుతున్నారు కదల కదలిగా కాబట్టి వాళ్ళకి మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడానికి వసతి వసతులు బాత్రూము పాపం ఇక్కడి నుంచి కృష్ణవేణి కాంప్లెక్స్ వెళ్తారట యూరినల్స్ ఎంత ఘోరం అండి అని తర్వాత వాళ్ళ పిల్లలు చదువులకి ఎలా చేయాలి అనేది కౌన్సిలింగ్ సిస్టమ్ పెట్టి అటల్ బీమా పథకం అటల్ బీమా అటల్ పెన్షన్ పథకం ఇవన్నీ కూడా వాళ్ళకి ఎవరు చెప్పలేదు చెప్పి వాళ్ళకి వాళ్ళకున్న ఉన్న అంటే వాళ్ళ అర్హతలు ఏమున్నాయి దాన్ని బట్టి ఇప్పుడు భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక స్కీములు ఇచ్చింది ముఖ్యంగా అత్యటికన్ వర్గాల పేదవారికి కావాలని దాంట్లో చదువుకుంటానికి ఏదైనా చిన్న ఫ్యాక్టరీ కానీ మధ్యతరగతి చిన్న తరపన ఇక ఆరోగ్యానికి ఉంది ఇటన్నిటికీ కూడా చెప్పేవాడు కావాలి కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఎమ్మెల్యే ఆఫీస్ ఎఫెక్టివ్గా పనిచేసి ఇరవై రెండు డివిజన్స్లో కనుక వాళ్ళకి పోస్ట్ వస్తుంది ఇలాంటి సమస్యలన్నీ కూడా ఒక నోటీసులు ఉంటాయి రేపు ప్రభుత్వం ఢిల్లీలో రానున్నది ఎన్టీఆ ప్రభుత్వం ఇక్కడ రానున్నది చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దగ్గరతో పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ తో నరేంద్రమోదే గారు ఆశస్సులతో కూడా సరే పశ్చిమ